వదలద్దు టీవీలో డిస్కషన్స్ పెట్టి హైకోర్టుకి వెళ్ళి సుప్రీం కోర్టులో గెలుతాం అక్కర్లేదు నన్ను ఏ జడ్జ్ అయితే అవమానించిందో ఆవిడ ఆశ్చర్యపోయేలా ఇదే కోర్టులో నేను అద్భుతంగా వాదించి సుబార్ష్ అనిపించుకోని లోయర్ జాన్ఫీ నేను మీ దీరా కెన్ ఐ టేక్ సెల్ఫీ విత్ యువ అనే స్థాయికి వస్తా ఓ అవునా నీ దగ్గర జూనియర్గా జాయిన్ ఏ నేనేంటో నిరూపిస్తా నా దగ్గర జూనియర్ అనేది టంగ్స్ పెయినట్టు ఐ కాంట్ ఐ కాంట్ బై హైకాట్ అన్ని సార్లు వై బైవే అన్నారు బై మనది చిన్న డైలాగ్ అయినప్పుడు చెప్పింది పనిసార్లు నొక్కి చెప్తే అవతల వాళ్ళు డైలాగ్ కన్ఫ్యూజ్ అయ్యి సీన్ మన కట్రోల్ లోకి వస్తుంది ఇన్ని తెలిసి నిన్ను నా జూనియర్ గా జాయిన్ చేసుకున్న సీన్ హ్యాంటి తగ్గించుకోలేను అవసరమైతే అల్లుర మాట్లాడి ఆహాలో ఒక వెబ్ సిరీస్ యాక్ట్ చేసే అవకాశం ఐ ఐ ఐ కాంట్ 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 హ్యాండిల్ సారీ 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 అండ్ సీనియర్ హీరో నుంచి జూనియర్ లాయర్ గా జాయిన్ అవుతానంటే జాయిన్ చేసుకోవచ్చు కదా నువ్వు మరిని నేను పెళ్ళం పోస్ట్ ఇచ్చి పక్కన పెట్టుకుందాం అనుకుంటుంటే నువ్వు జూనియర్ ఆర్టిస్ట్ అంటే జూనియర్ అదే నా మీ డెసిషన్ అదే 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 అయినా వదలను మీరు నన్ను జాయిన్ చేసుకొని తీరాల్సిందే జాయిన్ అయిపోదాం నేను వెళ్ళి కార్ తీస్తా తీతి నేను ఒకటి దగ్గర డబ్బులు గుంజుడే గాని అలాంటిది నా దగ్గర తీసుకుంటూ ఇంకా సరిపోవన్న మీ తమ్ముడు మర్డర్ చేసింది టాప్ ఇండస్ట్రీలిస్ట్ నెక్కంటి సత్యనారాయణ సార్ ఆపోజిట్ పార్టీ వాళ్ళు అన్ని ఆధారాలతో కోర్టులో సబ్మిట్ చేస్తున్నారు సార్ ఇలాంటి క్రిటికల్ కేసులో గెలవాలంటే ఈ బండలు సరిపోదు సార్ पैदा बंडल इवन सर भाई ये पे पे ये नायला दाइला बूढ़े से कहाँ से होता सब काम मैं बोला देखो पक्का कमर्शियल लायर उनसे होता देखो काम आधा नमाटा संगति डोंट वरी आईपकान आई टेक केयर ऑफ यू దగ్గర కమటైతే సూసైడ్ కి కమిట స్టూల్ తన్నేసినట్టే నేను అంతే ఎవడైనా చావటాన్ని కారు ఎదురుగా వచ్చి నిలబడితే డైరెక్ట్ గా ఎక్కిచ్చేస్తా లీగల్ గా అయినా సరే నీకు ఓకే అనుకుంటే చేయగలుపు నీ తమ్ముడిని బయటికి తీసుకొచ్చేస్తా వీళ్ళేంట అందరు ఒకేలా ఉన్నారు వీళ్ళలో మర్డర్ చేసింది ఎవరు ఎవరేంటి ఎవరు ఆనర్ హీస్ ద గాయ్ జలీల్ ఖాన్ ఆడు జలీల్ ఖాన్ అయితే నేను షారుఖ్ ఖానా నేహో జలీల్ ఖాన్ నేనే అన్నాడు కదా ఎవరు ఆనర్ ఆ మధ్యలో వాడే అయూబ్ ఖాన్ బ్రదర్ జలీల్ ఖాన్ కరెక్ట్ మిస్టర్ ప్రాసిక్యూటర్ ఏంటి మరి అంత కన్ఫ్యూజ్ అవుతున్నారు మీరు ఇలా కోర్టుని కన్ఫ్యూజ్ చేస్తారనే ఐ విట్నెస్ తో వచ్చా సెక్యూరిటీ లెంగయ్యా దండాలయ్యా దండాలి బాబు అయ్యా లింగయ్య గారు అయ్యా అక్కడ ఎదురుగా ఉన్న నలుగురులో సత్యనారాయణ చంపిన జలీల్ ఖాన్ అతన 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 చూసి చెప్పగలరా గరణ సార్ ఎక్కడికి దగ్గర పోయి చూసి చెబుదామని మర్డర్ జరిగేటప్పుడు దగ్గర స్టైలిష్ గా చూసారా ఇంత దూరం నుంచే చూసా మరి ఎక్కడి నుంచే చెప్పండి అది ఈ మధ్య సైట్ కాస్త పెరిగిందయ్యా ఇక్కడ నుంచి చూసి చంపింది ఒరిజినల్ లో డూప్లికేట్ చెప్పడం కష్టమేనయ్యా మిస్టర్ ప్రాసిక్యూటర్ మీ ఐ విట్నెస్ కి అయ్యలేదు ఈ సాక్ష్యం చల్లదు ఏంటి యువరానర్ ఇదంతా ఇలా తీసుకొచ్చిన ప్రతి సాక్ష్యాన్ని పిసికేస్తే అలా జలీల్ కాల్ చేసి వార్న్ చేయడం మీకు ఇచ్చిన కాల్ లిస్ట్ లో ఉంది అది అటన్సిల్ లేని కన్ఫర్మేషన్ మా దగ్గర ఇంకో ఇన్ఫర్మేషన్ ఉంది ఏంటి ఏంటి ఏముంది మర్డర్ కు వారాల ముందే తన సెల్ దొంగతనం చేయబడిందని పంచగడ పేస్ లో కంప్లైంట్ ఇచ్చాడు కావాలంటే మీరే చెక్ చేయండి యువరానర్ యువరానర్ నా క్లైంట్స్ అయిబ్ ఖాన్ని తన తమ్ముడిని కేసులు ఇరికించడానికి తన సెల్ కొట్టేసి సేమ్ వాయిస్ తో మాట్లాడి తన పోలికలను ఇంకో మనిషిని తీసుకొచ్చి తన చేత మర్డర్ చేయించి వీడియో తీయించి క్లారిటీ కావాలంటే ఆ రోజు మర్డర్ జరిగిన టైంకి జలీల్ జల్ ఖాన్ సాయిబాగూడలోనే ఉన్నాడని నిరూపించే సిసిటివి ఫుటేజ్ రెడీగా ఉంది కానీ గ్రాఫిక్స్ ఉన్నది ఏం తో నేను మధ్య ఊనిస్తూ ఇవి కావు గ్రాఫిక్స్ అంటే అసలు గ్రాఫిక్స్ ఎలా ఉంటాయో చూపించినా జడ్జ్ గారే మర్డర్ చేసినట్టు ఇంకో ఫుటేజ్ రెడీగా ఉంది చూస్తారా పోయే స్వామి అటు ఇటు తిప్పి మొత్తానికి నన్ను ఇక్కించినట్టున్నావు ఇవి కట్టే అయిపోయి అలాగే ఇంకా ఇప్పుడు నువ్వు ఏంటి ఇలాంటి వ్యక్తి ఇలా ఇంకొకరిని రెడీ చేసి అతనితో ఆ మర్డర్ చేయించారంటావు కానీ ఇతని మరీ టిపికల్ ఫేస్ లా ఉంది కదా ఇంత దగ్గరగా ఎక్కడ దొరుకుతారు నేను చెప్తా యూ రోనర్ ఇలాంటి ఐడియల్ బోల్డ్ ఉంటాయి మా దగ్గర ఈ తింగర్ ఇప్పుడు ఏం మా దగ్గర దొరుకుతారు యూ రోనర్ ఎంత మాటలు పడ్డ ముఖమైనా సరే ఇలా పట్టేస్తాడు మా జూనియర్ కోఆర్డినేటర్ అమ్మని మనం అప్పుడు క్యారెక్టర్ ని బట్టి ఎలా కావాలంటే అలా మేకప్ చేయించుకొని సేమ్ అతనిలాగే తయారు చేయొచ్చు మీకు విషయం తెలుసా వచ్చి నేను షూటింగ్కి వెళ్ళినప్పుడు నా డూప్ ని పెట్టే ఎపిసోడ్ మొత్తం కంప్లీట్ చేసేవాళ్ళు అంతెందుకు మన హీరోలు కూడా రోప్ షాట్లు రిస్కీ షాట్లు చేయాలంటే డూపే కదా నీకు మీరు గమనిస్తే నీకే తెలుస్తుంది యువర్ ఆనర్ సరే ఇంతకీ నువ్వు ఒరిజినలే కదా ఇంత డైలాగ్ వర్షన్ డూపుల్ వల్ల ఎలా అవుతుంది అయితే ఈ మర్డర్ కూడా అలాగే జరుగుంట చేంటావ్ నో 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 అదే జరిగింది అడిగే తీసుకున్న ఏజ్ గెలిచినందుకు అడిగి గెప్పికెచ్చింది వాచ్ అడిగే తీసుకున్నారు కానీ నా ఎపిసోడ్ మాత్రం నా క్రెడిట్స్ ఇవ్వకుండా కొట్టేశారు నీ ఎపిసోడా మరి మీ ఓనా ఆర్గ్యుమెంట్ అంతా నైట్ నా ట్రిపుల్ వన్ ఫోర్ ఎపిసోడ్ చూసి ఆ లైన్ ఎత్తేసి కంటెంట్ అటు ఇటు మార్చేసి నాలాగా ఆర్గ్యూ చేసి గెలిచేశారు తెలుస్తుందిగా బాడీ లాంగ్వేజ్ యువర్ ఆనర్ ఏంటి ఈ సిరీల్ ఎపిసోడ్ కొట్టేసి నేను కేజ్ గెలిచాను ఆఫ్ కోర్స్ అది లేడీ బాడీ లాంగ్వేజ్ పెట్టు హహా ఒప్పుకోండి నేనే ఫిలోను ఎందుకంటే నేను మీ దగ్గర జూనియర్ గా జాయిన్ అవుతున్నాను కాబట్టి నేను జాయిన్ చేస్కనగా ఎందుకొ ఇంక ఎందుకొ ఇంక ఎందుకొ ఇంక ఎందుకొ నాకు బాగా నచ్చావు కాబట్టి ఇలాంటి అందాల నా దగ్గర జూనియర్ గా జాయిన్ అయితే లైన్ అనిపిస్తుంది కాబట్టి నీ థింగ్ నా చేతులతో తల టచ్ చేయాలని నీ పెదాలనే నా పెద్దలతో తో ముద్దు పెట్టుకోవాలని ఈ కాల్ని నా కాల్తో ఆ తొక్కాలని టైం చూసి నీ బాడీ మీద నా టోటల్ బాడీ అలా బెండైపోయాయి కక్క కక్కడ్ కక్క ఎంతో మంచి ఫీలింగ్ పాటల్లో చెప్తే రీచ్ ఉండదు మరి పాటలో చెప్పండి మంచి మ్యూజిక్ తో రిచ్ సెట్ పడితే రీచ్ ఎత్తిరిపోద్ది బిస్కెట్ ఆ ఇప్పుడు గుర్తుపట్టారు నేను మీ లాయర్ జాన్ సీని టీవీలో డైలీ చూసే మీ అభిమాన నటి ఏమీ లేదు అంకుల్ మీ అబ్బాయి దగ్గర ఒక జూనియర్ గా జాయిన్ అవుతున్నాను ఎంత కాదన్నా మీరు ఈ సీనియర్ ఒక సిన్సియర్ జడ్జ్ సో మీ బ్లెస్సింగ్స్ తీసుకుంటే బాగుంటుందని ఇక్కడికి వచ్చాను ఇచ్చేయండి సెలబ్రిటీని కదా ఇంతకన్నా బెండకూడదు దివించండి సంతోషం బాగా నేర్చుకో మావాడు మంచి టాలెంటెడ్ వస్తాను ఏం టాలెంట్ నా ఎపిసోడ్లు చూసి గెలుస్తుంటే మన మర్డర్ కేసు గురించి మీకు తెలియదు అనుకుంటా యాజ్ ఇట్ ఈస్ నా యాక్టింగ్ ని ఫాలో అయ్యి ఒక మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ని బయటకు తీసుకొచ్చేసాడు మా వాడు క్రిమినల్ పై పార్క్యూ చేయడం ఏంటి అవును అంకుల్ కావాలంటే నన్ను మీ అబ్బాయి దగ్గర తీసుకెళ్ళండి లాయర్ వేణుగోపాల్ నిజస్వరూపం వాళ్ళ ఫాదర్ రావు గోపాల్ రావుకి రివీల్ చేసినట్టు మీ అబ్బాయి క్యారెక్టర్ నిస్ప్రెషన్స్ తో మీకు రివీల్ చేస్తా మరి ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఎట్లా నాలుగు రౌండ్ కొంచెం జాలి చూపించి చూపించడానికి నేను ఎమోషనల్ ఫెయి కాదు పక్క కమర్షియల్ సీనియర్ విత్ హోమ్ వెంకటేష్కి వస్తుందంటే కంపెనీస్ కోట్లో జరిగింది వాగిస్తుందంటవా ఈవిడ సీరియల్ ఎక్స్ప్రెషన్ ఆయన ఫేస్ లోకి షిఫ్ట్ అయిందంటే మ్యాటర్ అదే అయి ఉంటుంది సీనియర్ ఇప్పుడు ఎలా అన్నా కొంచెం చూడన్న చూడండి నాన్న డెబ్బై లక్షలు కొట్టేసండి ఇటు కేసు నేను వాదించాలంట నేను అలా నా చెప్పండి సరేనా మీరేం బాధపడకండి ఫైనల్ గా ఫార్టీ పర్సెంట్ తీసుకుని క్లోజ్ చేసేయండి ఫార్టీ పర్సెంట్ రే ప్రవీణ్ ఏ డైలాగ్ అయితే వాడకూడదు ఆ డైలాగ్ వాడేసాడు ఇంక ఇన్ని వదలకూడదు ఇప్పుడు మళ్ళీ ఏ లాయర్ గుమ్మం కూడా ఎక్కడ తీడు కేసు కాదనడని కమిషన్ పెంచి కన్విన్స్ చేద్దాం చూస్తావా మేడం తింటే సడన్ ఎంట్రీ పోరా ఏదో మర్డర్ కేసులో మర్డర్ చేసిన వాడిని సపోర్ట్ చేసి బయటకు తీసుకొచ్చావట నా ఎపిసోడ్ ట్రిపుల్ వన్ ఫోర్ నువ్వు ఆగమ్మా చెప్పరా తను చెప్పేది నిజమా కాదా నిజమే ఒక మర్డర్ కేసు నుండి బయటికి తీసుకొచ్చా కానీ ఆవిడ మర్డర్ చేయలేదే మనలాంటి ఏ నేర చరిత్ర లేని సాధారణమైన మనిషి ఏంటమ్మా అతను మర్డర్ చేయలేదు అంటున్నాడు అదంతా ఎందుకు అంకుల్ నా సీరియల్ ఫాలో అయ్యి కేసు గెలిచాడో లేదో అది అడగండి మధ్యలోని సీరియల్ గోల్ అంటమ్మా నాన్న మీరు రండి నేను చెప్తాను ఎక్కడికి రా మీ రండి నాన్న నేను చెప్తా కదా ముందు రండి పప్పాకి ఏం చెప్తాడంటావు